Welcome to our channel. ఈరోజు చంద్రగురువు ఆదియోగంతో ఈ రాశుల వారికి శనిదేవుని యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రోజుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు శని భగవానుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ద్వాదశ రాశులపై చిత్త నక్షత్ర ప్రభావం ఉండబోతుంది. ఇదే సమయంలో ఆదియోగము, సాధ్యయోగం కూడా ఏర్పడ్డాయి. అంతేకాకుండా సూర్యుడు కూడా కర్కాటక రాశిలో ఉండటం వల్ల కొన్ని రాశుల వారికి శనిదేవుని యొక్క ప్రత్యేక ఆశీస్సులు ఈ రోజు నుంచి రాబోతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు, ఈ రాశి వారికి ఇంటికి అతిథులు రాకతో మీరు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఇది మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. భాగస్వామితో వ్యాపారం చేసే వ్యక్తులకు ఈరోజు భాగస్వామితో జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే వారు వారికి వారు వారికి హాని కలిగించుకోవచ్చు. ఈరోజు మీ తల్లికి బహుమతి కొనుగోలు చేస్తారు. తల్లి తరపు నుంచి కూడా ఆర్థిక లాభం లభిస్తుంది. సామాజిక రంగంలో మీ కీర్తి చాలా దూరం వ్యాపిస్తుంది. ఈ కారణంగా మీ స్నేహితుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఈరోజు సాయంత్రం మీ జీవిత భాగస్వామి నడకకు తీసుకువెళ్లొచ్చు. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఈరోజు ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ సంబంధంలో మాధుర్యాన్ని కూడా కొనసాగిస్తారు. సాయంత్రం నాటికి మీరు చర్చల ద్వారా అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థికపరమైనటువంటి పరిస్థితి చాలా బలంగా ఉంటుంది. ఈరోజు మీరు స్నేహితులకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. మీ యొక్క ఆదాయం ఖర్చులను జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న వ్యాపారంలో కొత్త లాభాలు లభిస్తాయి. మీరు కొత్త ఇల్లు, దుకాణం కొనుగోలు చేయడానికి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఎనభై ఐదు శాతం అదృష్టం మీకు వరిస్తుంది. సరస్వతి మాతని పూజించండి. విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మిథున రాశివారు. ఈ రాశి వారికి కూడా సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఎలాంటి అనైతిక కార్యక్రమాల మీద దూరంగా ఉండండి. లేకుంటే మీరు నష్టపోవాల్సి వస్తూ ఉంటుంది. మీరు ఎవరైనా బ్యాంకు రుణం లేదా మరేదైనా రుణం తీసుకున్నట్లయితే ఈరోజు మీకు దాన్ని వదిలించుకోవచ్చు. మీ సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. ఉద్యోగులు తమ కార్యాలయంలో తొందరపడకూడదు. లేకుంటే మీరు నష్టాలు చవిచూసే అవకాశాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. ఉన్నతాధికారులతో మీ ప్రతికూలతలు, పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి అరవై మూడు శాతం అదృష్టం ఎక్కువగానే కనిపిస్తుంది. శ్రీకృష్ణుని పూజించండి. విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి ఆర్థికంగా అభివృద్ధిలోనికి వెళ్తారు. మంచి ఫలితాలే రాబోతూ ఉన్నాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తవుతాయి. మీరు రాజకీయ వ్యక్తులతో కూడా సంబంధాలను పెంచుకోబోతూ ఉన్నారు. సామాజిక రంగం యొక్క పరిధి కూడా మీకు పెరగడానికి అవకాశం ఉంది. మీ యొక్క ప్రయత్నాలను తగ్గించాల్సినటువంటి అవసరం లేదు. మీరు ప్రారంభించిన పని నుంచి మీరు కూడా ప్రయోజనాలు ఎన్నో పొందుతారు. సమాజంలో మీ కీర్తి కూడా విస్తరించబడుతుంది. మీ యొక్క స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. కొన్ని అబద్ధాల వలన రోజువారీ పనుల్లో ఆటంకాలు, రవాణాల్లో ఆటంకాలు ఎదుర్కోవచ్చు. తొంభై ఎనిమిది శాతం అదృష్టం మీకు అద్భుతంగా రాబోతూ ఉంది. వినాయకుడికి లడ్డూలను తినిపించండి, సమర్పించండి. విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సింహరాశి వారు.
ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారులు కొత్త ప్రణాళికలను రచించడానికి అవకాశం ఉంది. ఏదైనా వ్యాపారము భాగస్వామితో నడుస్తూ ఉన్నట్లయితే మీ యొక్క భాగస్వామి సలహాలు దాని కొత్త జీవితాన్ని ఇవ్వబోతూ ఉన్నాయి. దీంతో మీ యొక్క భవిష్యత్తులో మీరు ఎంతో ప్రయోజనాన్ని చేకూరుస్తారు. మీరు కొత్త ఒప్పందాన్ని ఖరారు చేస్తారు. ఇది మీ సంపదను కూడా విపరీతంగా పెంచుతుంది. మీ యొక్క తల్లి ఆరోగ్యం నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలి. బయటి ఆహారం పానీయాలకు దూరంగా ఉండండి. మీకు మీ సోదరుడితో కూడా చర్చించాలి. మీకు ఎనభై ఆరు శాతం అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా ఈ రాశివారు పార్వతీ దేవతని పూజించాలి. కన్యా రాశివారు ఈ రాశి వారికి ఇంటి వాతావరణంలో సంతోషంగా ఉంటుంది. దీంతో మీ మనసులో ఎంతో ఆనందం వెల్లివిరుస్తుంది. మీరు ఏ చిన్న అవకాశం వచ్చినా సద్వినియోగం చేసుకోండి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. మీ సంపద నాలుగు రెట్లు పెంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఫ్యామిలీ టెన్షన్లు ఏదైనా ఉంటే అది కూడా ఈ రోజుతో ముగిసిపోతుంది. మీ బంధువులతో విభేదాలు రావచ్చు. ఆర్థిక పరంగా కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి తొంభై ఒకటి శాతం కన్యా రాశి వారికి అదృష్టం కనిపిస్తుంది. విష్ణువు జపమాలను నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలగటానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. తులారాశి వారు తులారాశి వారిలో విద్యార్థులకు ఉన్నత విద్యకు బాటలు వేసేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏదైనా సరే ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినట్లయితే దానిని మనస్ఫూర్తిగా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. లేకపోతే మీరు భవిష్యత్తులో నష్టాలను చవి చూడాల్సి వస్తూ ఉంటుంది. మీ యొక్క నాయకత్వ సామర్థ్యం కూడా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో ఎదురవుతున్నటువంటి సమస్యలు ఈరోజు ముగిసిపోతాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కార్యాలయంలో తమ జీవిత భాగస్వామి సలహా మీకు ఎంతో ఉపయోగపడుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు, ఇంటి పనులు అన్నీ కూడా పూర్తి చేసి అద్భుతమైన లాభాలను పొందుతారు. ఇది మీకు ఎన్నో లాభాలను చేకూరుస్తూ ఉంటుంది. అరవై ఆరు శాతం అదృష్టం మీకు అద్భుతంగా వస్తుంది. ముఖ్యంగా ఈ రాశివారు బ్రాహ్మణులకు దానం చేయండి, విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశివారు ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారిలో విద్యార్థులు మరింత ఏకాగ్రతతో పరీక్షకు సిద్ధమవుతారు. మీరు కొన్ని శారీరక సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. మీరు కుటుంబంలో ఒత్తిడితో కూడిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మీ మాటలు నియంత్రించాల్సి ఉంటుంది. తండ్రి సలహాతో కుటుంబ సలహాలు సాయంత్రానికి తగ్గుతాయి. అర్హులైన వ్యక్తుల నుంచి మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వస్తాయి. మీ తల్లిదండ్రులను ఈరోజు తీర్థయాత్రలకు తీసుకువెళ్ళొచ్చు. డెబ్బై ఒక శాతం అదృష్టం మీకు వరిస్తుంది. ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వండి. ధనుసు రాశివారు ఈ రాశి వారికి తమ ఇంటి బాధ్యతలన్నింటినీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అరుదైనటువంటి వ్యక్తుల నుంచి మంచి వివాహ ప్రతిపాదనలు అందుకోబోతూ ఉన్నారు. ఉద్యోగాల్లో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రమోషన్లు పొందడానికి అవకాశం ఉన్నాయి. మీ యొక్క ప్రసంగంలో మాధుర్యాన్ని కలిగి ఉంటారు. మీరు ఏవైనా అప్పులో కూరుకుపోయి ఉంటే మీరు ఇప్పుడే దాన్ని తిరిగి చెల్లించాల్సి వస్తుంది. మీరు ఇంటి అలంకరణ కోసం కొంత షాపింగ్ కూడా చేయొచ్చు. మీ పిల్లల చదువుకు సంబంధించి కొన్ని పనులు చేయడానికి సిద్ధంగా ఉండాలి. డెబ్బై ఏడు శాతం అదృష్టం తప్పకుండా వరిస్తుంది. వీలున్నప్పుడల్లా శివయ్యను ఆరాధించండి. విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
మకర రాశివారు ముఖ్యంగా ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు మెరుగైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశివారు వ్యాపారాన్ని విస్తరించేందుకు మరింత కష్టపడతారు. కొత్త ప్రణాళికలను కూడా రచిస్తారు. ముఖ్యంగా బంధువులకు అప్పు ఇవ్వాల్సి వస్తే బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే దీని కారణంగా మీ సంబంధాల్లో చీలిక ఉండవచ్చు. విద్యార్థులు కొత్త కోర్సుల్లో కూడా నమోదు చేసుకుంటారు. మీ జీవిత భాగస్వామికి ఈరోజు ఉదర సంబంధిత సమస్యలు కూడా ఉండవచ్చు. ఈ కారణంగా ఎక్కువ ఖర్చులు కూడా ఉంటూ ఉంటాయి. మీ యొక్క కుటుంబం ఆస్తికి సంబంధించి ఏదైనా చట్టపరమైన విషయం కనుక ఉన్నట్లయితే మీరు తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఏ పని చేసినా దానిలో విజయవంతం అవడానికి ముందడుగు కూడా వేస్తారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కుంభరాశి వారు కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. సమాజంలో కూడా మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ ప్రేమ బంధాన్ని శాశ్వతంగా మార్చడానికి ప్రణాళికలు రూపిస్తారు, రూపొందిస్తారు. మతపరమైన కార్యక్రమాల్లో మీకు మద్దతు లభిస్తుంది. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. నిర్ణయించుకున్నట్లయితే కొత్త వాహనం కొనుగోలు నిర్ణయించుకున్నట్లయితే దానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీ పరిసరాల్లో ఏదైనా వివాదం ఉంటే దాన్ని పరిష్కరిస్తారు. లేకుంటే చట్టపరంగా ఉండొచ్చు. మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎనభై ఒక్క శాతం అదృష్టం కనిపిస్తుంది. శనిదేవుని దర్శించుకుని తైలం సమర్పించండి. మీనరాశి వారు ఈ రాశివారు తమకు రావాల్సిన బకాయిలు పొందే అవకాశం ఉంది. ఇది మిమ్మల్ని సంతోషంగా ఉంచుతుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీకు చాలా రంగాల్లో అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారంలో కొత్త ఆదాయ వనరులు అభివృద్ధిలోనికి వస్తాయి. మీ తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. ఏ చిన్న సమస్య వచ్చినా వాటిని అధిగమిస్తారు. ఏ పెట్టుబడి పెట్టినా దానిలో విజయం మీదే అవుతుంది. మీ జీవిత భాగస్వామి సలహాను తప్పకుండా తీసుకోండి. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం, మార్గదర్శనం నుంచి ప్రయోజనాలు పొందుతారు. తొంభై రెండు శాతం అదృష్టం కలిసి వస్తుంది. సంకట గణేశ స్తోత్రం పఠించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.